శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం మహం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్రి సమయే పంచాంగమాకర్ణ్యతాం. తులారాశి. ఈ రాశి వారికి రవిగ్రహము రాహుగ్రహము రెండు కూడాను మిశ్రమంగా ఉండడం వల్ల కొంతమేర ఇబ్బందిగా, కొంత సౌఖ్యంగా, ఇలా మిశ్రమమైనటువంటి ఫలితాలతో కాలం గడుపుతూ ఉండుండారు. వీరు ప్రధానంగా చేసేటువంటి కార్యాలు నిర్విఘ్నంగా కొనసాగుట కొరకు శివాష్టోత్తర నామ పఠనం అనేటువంటిది చేయడం వల్ల, భాస్కరుని యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.